హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my teaching talkies. Degree 5th sem Sanskrit సబ్జెక్ట్లో మహాకవి శాస్త్రకార విభాగంలో ఈ క్లాస్లో మనం మాఘుడి గురించి, మాఘ అతని గురించి మాట్లాడదాం. సో చూడండి, Magha is one of the most popular among Sanskrit poets. Magha అనే అతను సంస్కృత కవులందరిలో గొప్ప వాళ్ళందరిలో ఒకడుగా గుర్తించబడినాడు. He was a great grammarian and his knowledge of grammar proved in his Shishupala Vadha. Magha ఒక వ్యాకరణకర్త. అతని వ్యాకరణం ఎంతటిదో అనేది అతను రాసినటువంటి శిశుపాల వధం అనే గ్రంథం ద్వారా తెలియజేయబడుతుంది. Magha's grandfather Suprabhadeva was a minister of Gurjara king. అతని తాత సుప్రభదేవుడు గుర్జర రాజు దగ్గర మంత్రిగా పనిచేశాడు. Magha's father Dattaka was a great scholar and అతని యొక్క తండ్రి దత్తకుడు ఒక గొప్ప పండితుడు. Many scholars declared the time period of Magha as the latter half of the 7th century AD and the beginning of the 8th century AD. So చాలా మంది పండితుల యొక్క అభిప్రాయం ప్రకారం మాఘ అనే అతను 7వ శతాబ్దపు చివరి కాలం నుండి 8వ శతాబ్దపు మొదటి కాలం వరకు చెందినవాడని చెప్పేసి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. His poem Shishupala Vadham is of 20 cantos. అతను రాసినటువంటి శిశుపాల వధం ఏదైతే బుక్ ఉందో అది 20 సర్గల్ని కలిగి ఉంటుంది. This plot of story is compiled from Sabha Parva of Mahabharata. So ఈ శిశుపాల వధం అనే ఇతను రాసినటువంటి గ్రంథానికి ఆధారమైనటువంటి స్టోరీ మహాభారతంలోని సభాపర్వం నుండి గ్రహించబడింది. In this poem his ability to metaphor, rhyme, music, drama and grammar clearly manifested step by step అన్నమాట. సో ఈ యొక్క గ్రంథంలో ఈయన రూపకాన్ని అండ్ శ్లోకాల్ని, మ్యూజిక్ సంగీతాన్ని, అలాగే నాటకాల్ని అన్నింటినీ కూడా గ్రామర్ తో పాటుగా అన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ గా, అంటే ఒకదాని తర్వాత ఒకటిగా చాలా చక్కగా వర్ణించడం జరిగింది అనమాట. ఓకే, ఇంకా Yudhishthira performed Rajasuya sacrifice after defeating Jarasandha. The first offer of the honour is given to Srikrishna. యుధిష్ఠిరుడు తను రాజసూయ యాగాన్ని పర్ఫామ్ చేస్తాడు, నిర్వహిస్తాడు. ఎందుకు అనంటే జరాసంధుని పైన విజయం సాధించిన సందర్భంగా ఆయన రాజసూయ యాగాన్ని నిర్వహిస్తాడు. ఆ సందర్భంగా సభలోకి ఆహ్వానితులైన అందరిలో ముందుగా ఆయన శ్రీకృష్ణుని గౌరవ ఆహ్వానం ఇస్తాడు అనమాట ఫస్ట్ గా. కాబట్టి this makes the Shishupala anger. అలా శ్రీకృష్ణునికి ఆయన మొదట గౌరవం ఇవ్వడం అనేది ఈ శిశుపాలుడికి నచ్చదు, అందుకే ఆయనకి కోపం వస్తుంది. And his misbehaviour Rebuking Krishna. ఆ తర్వాత అతను కృష్ణుణ్ణి దూషిస్తుంటాడు అనమాట. అలా దూషించడం అనేది శ్రీకృష్ణునికి కోపం తెప్పిస్తుంది. And Srikrishna killed Shishupala after his 100 mistakes. ఆ తర్వాత శిశుపాలుడిని శ్రీకృష్ణుడు చంపేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ శిశుపాలుడికి అప్పటికి 100 తప్పులు అనేవి అయిపోయి ఉంటాయి అనమాట. సో 100 తప్పుల తర్వాత ఇతన్ని చంపుతానని చెప్పేసి వాళ్ళ తల్లికి ఆయన వాగ్దానం ఇచ్చి ఉంటాడు, మాట ఇచ్చి ఉంటాడు. కాబట్టి ఆ మాదిరిగా 100 మిస్టేక్స్ అయిన తర్వాత శిశుపాలుడిని అతను చంపడం జరుగుతుంది. This is the form of core of the poem. So ఇది ఈ చిన్న కథే, అంటే ఆ సభాపర్వంలో జరుగుతున్నటువంటి ఆ సంఘటనని ఈయన 20 సర్గలతో చాలా చక్కగా రాశాడనమాట. So Magha has been admired the Kalidasa's beauty of similes and depth of thought of the Bharavi and delicacy of the expression of Dandi. So ఈ మాఘ రాసినటువంటి ఈ శిశుపాల వధాన్ని ఇట్లా మనం అబ్జర్వ్ చేస్తే, అందులో చదివితే అందులో కాళిదాసుడు రాసినటువంటి బ్యూటీ ఆఫ్ సిమిలీస్, అతని యొక్క అందమైనటువంటి వర్ణనలు, అంటే ఊహించి వర్ణించేటువంటి పోలికలు అలాంటివి అన్ని కూడా అందులో కనబడుతుంటాయి. And depth of thought of Bharavi, Bharavi యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి ఆలోచన విధానం అన్ని కూడా ఇందులో కనబడుతుంటాయి. And delicacy of the expression of Dandi, Dandi వాడేటువంటి పదాల యొక్క వర్ణన, పద లాలిత్యం అంటాం, అవన్నీ కూడా ఇక్కడ కనబడతాయి అనమాట. సో మాఘుడి యొక్క రచనలో కాళిదాసు యొక్క ఉపమానం అండ్ భారవి యొక్క అర్ధగౌరవం అండ్ దండి యొక్క పదలాలిత్యం మూడు కనబడతాయి. కాబట్టి కింద ఒక కొటేషన్ ఉంటుంది, ఉపమా కాళిదాసస్య భారవే అర్ధగౌరవం దండినః పదలాలిత్యం మాఘే సంతి త్రయోగుణ అని చెప్పేసి అంటారు అనమాట. ఓకేనా? కాబట్టి ఉపమా కాళిదాసు ఏ విధంగానైతే కాళిదాసుని ఉపమా కాళిదాసు అని అంటామో, భారవిని భారవే అర్ధగౌరవం అని ఇంతకుముందు చెప్పుకున్నట్లు అంటాము. అండ్ దండిన పదలాలిత్యం, దండి రాసినటువంటి అంటే పదాలను లాలించే పదాలతో ఆయన దండి రాసినటువంటి దశకుమారాన్ని చదివితే తెలుస్తుంది. అలాగే ఈ ముగ్గురిని కలిపితే మాఘే సంతి త్రయోగుణ, ఈ మూడు గుణాలు ఇందులో కనబడతాయి మాగుడిలో అని చెప్పేసి అంటున్నారు అనమాట. His vocabulary is so copious as if a student who had studied first 9 cantos will not be confronted with new word. ఇతని వొకాబులరీ లేదా ఇతను రాసినటువంటి ఆ గ్రామర్ని అన్నింటి కనుక చదివినట్లయితే, ఉచ్చారణని కనుక చదివినట్లయితే ఏమవుతుంది అని అంటే, ఒకవేళ ఈయన రాసినటువంటి ఈ శిశుపాల వధం అనేది 20 సర్గలు ఉంది, అందులో మొదటి 9 సర్గల్ని కనుక ఏ విద్యార్థి అయినా కనుక చదివితే మిగిలిన వాటిలో ఆయనకి కొత్త పదం అనేది దొరకదు. అంటే అన్ని అప్పటికే వాడినటువంటి పదాలే వస్తాయన్నమాట. కాబట్టి సంస్కృతంలో తెలియని పదాలే ఉండవు అని చెప్పేసి అంటారు అనమాట. Next, his poetic merits was so great, his usage of figure of speech is wonderful. So ఆయన రాసినటువంటి పోయిటిక్ కవిత్వం అనేది ఎంత గొప్పగా ఉంటుంది అని అంటే, అండ్ అతను రాసినటువంటి ఫిగర్ ఆఫ్ స్పీచ్, అంటే ఫిగర్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి? అలంకారం. ఇవన్నీ కూడా అతను రాసినటువంటి దానికి ఒక వండర్ఫుల్ గా, అంటే ఒక ఆశ్చర్యంగా, ఒక అద్భుతంగా రాయడం జరిగిందనమాట. ఇవన్నీ వర్ణనలను చూసిన తర్వాత ఏమంటారు అని అంటే మల్లినాథ సూర్య అనే అతను మాఘే మేఘే సంతి గతం వయా అని అంటాడు. మాఘే మేఘే గతం వయా అని అంటాడు అనమాట. మాఘ యొక్క ఈ శిశుపాల వధాన్ని మేఘే కాళిదాసు యొక్క మేఘ సందేశాన్ని చదవటంలోనే నా వయస్సు మొత్తం అయిపోయింది అని చెప్పేసి చమత్కరిస్తాడు అనమాట. అంత గొప్పగా ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు చదివినా కానీ చదివేటట్లు ఉంటుంది ఇది శిశుపాల వధ అని చెప్పేసి. ఓకేనా? సో ఇది మనకు మాఘుడికి సంబంధించినటువంటి కవి పరిచయం. ఓకేనా? సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.